కష్టం తెలియని అతడు భిక్షువుగా కఠిన జీవితాన్ని తట్టుకోలేడు అనిపించింది. ఆ విషయాన్నే బుద్ధుడు అతడికి మృదువుగా చెప్పాడు. కాని అమలుడు పట్టు వదల్లేదు. బుద్ధుడు ఎలాంటి దీక్ష ఇవ్వకుండా 10 రోజుల పాటు విహారంలో ఉండి ఇతర శిష్యులు చేసేవన్నీ చెయ్యమన్నాడు. అమలుడు సరేనన్నాడు. శిష్యులంతా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు ముగించుకొని ధ్యానమందిరానికి చేరుకునేవారు. కాని అమలుడు మాత్రం ఆలస్యంగా నిద్రలేచి తయారై ధ్యానమందిరానికి వచ్చేవాడు. అందరికంటే వెనుక కూర్చునేవాడు. బుద్ధుడు అన్నీ గమనిస్తూనే మౌనంగా చూస్తుండేవాడు. ఇలా 10 రోజులు గడిచాయి. అమలుడు బుద్ధుడి ముందు భక్తితో ప్రణమిల్లాడు. భగవాన్, నేను భిక్షువుగా పనికిరాను, నాకు సెలవిప్పించండి అన్నాడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి, నువ్వు గొప్ప భిక్షువు కాగలవు, నీకు దీక్ష ఇస్తున్నాను అన్నాడు. ఆశ్చర్యంతో అపనమ్మకంతో చూస్తున్న అమలుడితో, నాయనా, నువ్వు నిజంగా అనర్హుడివైతే రెండో రోజే వెళ్ళిపోయేవాడివి.